బంగారం, వెండి ధరలు బగ్గుమంటూనే ఉన్నాయి. వెండి 4 లక్షల దిశగా పరుగులు తీస్తుంటే పసిడి ఏకంగా హైదరాబాద్ లో తులం ఒక్కరోజే 8,000 పెరిగి 1,70,477 పలికింది. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ లో కిలో వెండి ధర రికార్డు స్థాయికి చేరింది. కిలో వెండి 3.75 లక్షల ఆల్ టైమ్ హై టచ్ చేసింది. ఇక 10 గ్రాముల తులం బంగారం ఏకంగా 1,62,000కు ఎగబాకింది. డాలర్ బలహీనత వల్లే ఈ లోహాల ధరలు పెరుగుదలకు దోహదం చేస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా బిజినెస్ ఎడిటర్ మురళీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి,
బంగారం వెండి ధరలు చూసుకుంటే గత 10 రోజుల నుంచి విపరీతంగా పెరుగుతున్నాయి. ఆల్ టైమ్ హై, సరికొత్త ఆల్ టైమ్ హై ని టచ్ చేస్తా ఉన్నాయి. ఇవాళ చూసుకుంటే గోల్డ్ ఏకంగా 1,70,500 స్థాయికి చేరింది హైదరాబాద్ మార్కెట్ లో. అట్లాగే MCX లో కూడా తొలిసారిగా 1,70,000 మార్కుని క్రాస్ చేసింది. మరోవైపు సిల్వర్ కూడా 4 లక్షల దిశగా పరుగులు పెడుతోంది. ఈ రెండు లోహాలు ఎంతటి స్థాయికి వెళ్తాయనేది ఆసక్తికరంగా మారింది. ఇటు గ్లోబల్ మార్కెట్ లో చూసుకుంటే ఔన్స్ గోల్డ్ ఏకంగా తొలిసారిగా $5,200 దాటింది. సో మొత్తం మీద కమాడిటీస్ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. గ్లోబల్ అన్సర్టనిటీస్ కావచ్చు, ఈ టారిఫ్ వార్, ట్రేడ్ వార్ ఒకటి, ట్రంప్ పాలసీ అయితే ఏదైతే కొలాప్స్ ఉంది, పాలసీస్ మీద ఒక స్పష్టత లేదు. ఏదైతే ట్రేడ్ డీల్స్ అనుకున్నారో పలు దేశాలతో అవి ఇంకా ఒక కొలిక్ అయితే వచ్చిన ఈ సంకేతాలు లేవు. మరోవైపు జనవరి 28న మన ఇది జరగబోతా ఉంది, ఏదైతే అమెరికన్ ఫెడరల్ రిజర్వ్, ఇందులో వడ్డీ రేట్లను యథాతథంగా ఉంచే అవకాశం ఉందని చెప్పేసి అంచనాలు వస్తున్నాయి. దీంతో మళ్ళా చౌకమని అనేది గోల్డ్ సిల్వర్ వైపు రావచ్చు, మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అనలిస్టులు అంచనా వేస్తున్నారు. దీపిక,
మురళి చెప్పండి, పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు ఫ్యూచర్ లో బంగారం ఇంకా వెండి ధరలు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా? దీనిపై విశ్లేషకులు ఎలా స్పందిస్తున్నారు?
అంటే ఇవాళ గత పరిణామాలు చూసుకుంటే EU India trade deal అయితే ఒకటి చారిత్రక ఒప్పందం జరిగింది. అట్లాగే ఇతర దేశాలతో ట్రంప్ వైఖరి ఎలా ఉండబోతోంది, ఆయన ఏదంటే ఒక స్పష్టత లేదు, పాలసీస్ ఒక క్లారిటీ అనేది లేకుండా పోయింది. అన్సర్టనిటీస్ రాజ్యం వెళ్తా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఒక కొలిక్కి వస్తేనే గోల్డ్ సిల్వర్ ధరలకి కళ్లెం పడుతుందని చెప్తున్నారు. అయితే గ్లోబల్ అన్సర్టనిటీస్ మాత్రము ఇప్పట్లో చక్కదిద్దే పరిస్థితి అయితే కనిపించడం లేదు. దాంతో ఏదైతే సేఫ్ హెవెన్ ఉంది, గోల్డ్ సిల్వర్ బెటర్ గా పెర్ఫామ్ చేస్తాయనే అంచనాలు బాగా ఉండడం వల్ల ఇన్వెస్టర్లు అటువైపు మళ్ళుతున్నారు. మరోవైపు ఈక్విటీ మార్కెట్స్ కూడా సరిగ్గా పెర్ఫామ్ చేయట్లేదు. డాలర్ రూపీ బలహీనంగా ఉంది. ఆసియాలో లోయెస్ట్ గా మన కనిష్ట స్థాయికి చేరుతా ఉంది రూపీ. సో ఈ పరిణామాలన్నిటి వల్ల ప్రస్తుతం గోల్డ్ సిల్వర్ దూకుడు చూపుతున్నాయి. అయితే వీటికి కళ్లెం పడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది వేచి చూడాలి. అలాగే ఈ టారిఫ్ వైజ్ కావచ్చు, ట్రేడ్ వార్ కావచ్చు, వీటికి కొంత ఒక కుదుట పడే పరిస్థితి వస్తే మాత్రం మళ్ళా అవి కరెక్షన్స్, భారీ కరెక్షన్స్ గురవుతాయని చెబుతున్నారు. అయితే తాత్కాలికంగా మాత్రం కొంత గోల్డ్ సిల్వర్ కొద్దిగా పెరిగే అవకాశాలే ఉన్నాయి అనేది ఒక అభిప్రాయంగా వ్యక్తం అవుతోంది. చూడాలి ఎంతవరకు వస్తాయి, ప్రాఫిట్ బుకింగ్ ఏమైనా జరుగుతుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Right Murali, thank you.